మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో సీఎం చంద్రబాబు పాలన గాడి తప్పిందని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే Topudurthi ప్రకాష్ రెడ్డి మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఈ నెల 9న తలపెట్టిన అన్నదాత పోరు పోస్టర్లను ఆవిష్కరించారు. ఇక 9న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో పెద్ద ఎత్తున రైతులు, యూరియా కొరత బాధితులు, కృత్రిమ కొరత బాధితులు, చంద్రబాబు పంచనకు గురైన రైతులందరూ పోరాటానికి సిద్ధమవుతున్నారని ఆయన పేర్కొన్నారు. ఎన్నికలకు ముందు దాదాపు 200కు పైగా హామీలు ఇచ్చారని, సూపర్ 6 లో 2 పథకాలు అరకొర అమలు చేయగానే సూపర్ 6 సూపర్ హిట్ అంటున్నారని ఆయన వివరించారు.
దౌర్భాగ్య పరిస్థితికి సిగ్గు కాదు మీకు? విజిలెన్స్ డిపార్ట్మెంటు కోర్టులో కౌంటర్ ఫైల్ చేసిందా? ఆ సంస్థ కోర్టుకు పోతే, రాక్రీట్ సంస్థ కోర్టుకు పోతే, అయ్యా ప్రతి 15 రోజులకు కూడా మా దగ్గర వ్యాప్కోస్ అనే కేంద్ర ప్రభుత్వ సంస్థ క్లీన్ చిట్ ఇచ్చుకుంటా వచ్చింది అని కోర్టుకు అప్పీలు పోతే మీరు కౌంటర్ కూడా ఫైల్ చేయలేని దౌర్భాగ్య స్థితిలో మీరున్నారు. మీ advocate general on behalf of your government has given an undertaking ఇచ్చినాడు. మాకు రాష్ట్ర ప్రభుత్వానికి ఇళ్ల నిర్మాణానికి సంబంధం లేదని చెప్పి తేల్చాడు. మరి సిగ్గుగాలే మీకు ఎమ్మెల్యేలకు? ఇన్ని రోజులు ఆపినారు. ఎవరో కాంట్రాక్టర్లు వస్తే ఇంటి మీద 10,000 అడుగుతున్నారు. అనంతపురం పట్టణానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు, మా జగనన్న ప్రభుత్వంలో లబ్ధి పొందినటువంటి వాళ్ళు, ఇళ్ల నిర్మాణం శాంక్షన్ పొందిన వాళ్ళు, రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించిన లబ్ధిదారులు పరిటాల సునీత యొక్క ధనాపేక్ష కోసం అసమర్థ శాసనసభ్యుడైన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వల్ల మీ ఇళ్ల నిర్మాణం అటకెక్కింది. ఆ సంస్థ రాక్రీట్ సంస్థ 20 కోట్ల రూపాయల విలువైనటువంటి మెషిన్లు, మెటీరియల్ను అక్కడే లేఅవుట్లలో గత 15 నెలలుగా పెట్టుకొని కాస్తానే ఉన్నారు, ఎదురు చూస్తానే ఉన్నారు ప్రభుత్వ అనుమతుల కోసము. వాళ్ళు పనులు చేయనీయడం లేదు. పనులు చేయడానికి వచ్చిన వాళ్ళను ఇంటికి 10,000 అడుగుతా ఉన్నారు. అనంతపురం ప్రజలారా సిద్ధంగా ఉన్నారా దగ్గుబాటికి సునీతకు చెరి 10,000 ఇచ్చేదానికి? సిగ్గు కావడం లేదా?